చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పోలీసుకు ఎలా తెలిసింది. చెన్నపట్నం షావుకారుపేటలో కరంచంద్ కబీర్ అనే వజ్రాల వర్తకుడు కొన్ని లక్షలు ఆర్జించాడు. ఒక రోజున కబీరుకు ఒక ఉత్తరం వచ్చింది. ప్రియమైన కరంచందు, నేను నిన్న ఉదయమే మద్రాసు వచ్చాను. చెంగప్పనాయికరు వీధి నూట ఇరవై ఏడవ నెంబర్ ఇంటిలో దిగాను. మీ ఇంటికి రాక ఎక్కడో దిగటమేమిటి అని నీకు నా మీద కోపం రావచ్చు. కానీ నేను వచ్చిన పని ఈ వీధి వాళ్లతోనే కనుక ఇక్కడ మకాం చేయవలసి వచ్చింది. నిన్ననే వచ్చి నిన్ను చూద్దామనుకున్నాను, కానీ నాకు జ్వరం తగిలింది. ఎక్కడికి కదలలేకుండా ఉన్నాను. ఒక్క మాట వెంటనే వచ్చి చూసి వెళ్ళు. ఇట్లు కె సోహన్లాల్ అని ఉన్నది అందులో. ఆ ఉత్తరం చదువుకున్న కబీర్కి తన బాల్య స్నేహితుడైన సోహన్లాల్ వచ్చాడన్న సంతోషం, అయితే జ్వరంలో ఉన్నాడన్న విచారం, అతన్ని తీసుకువచ్చి తన భవనంలో ఉంచి మందు ఇప్పించాలన్న ఆదుర్ద అన్నీ ఒక్క మాటుగా కలిగాయి. అతడు వెంటనే కారు మీద బయలుదేరి సొంతంగానే డ్రైవ్ చేసుకుంటూ చెంగప్పనాయికరు వీధి ఎక్కడ ఉన్నదో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. చెంగప్పనాయకర్ వీధి అన్నది అసలు ఒక వీధి అనటానికి వీల్లేదు, ఒక ఇరుకైన చిన్న సందు. కబీర్ కారు ఆ సందులో పడుతుందా లేదా అన్నంత ఇరుకుగా ఉన్నది. మద్రాసులో అలాంటి సందులు చాలా ఉన్నాయి. వాటిల్లో కార్లు బళ్ళు ఒకదానికొకటి ఎదురు వస్తే తప్పుకోవడానికి గాని వెనక్కి మళ్ళడానికి గాని వీలు ఉండదు. వచ్చిపోయే జనానికి ఇరకాటం అవుతుంది. అందుకనే అలాంటి సందుల్లో కార్లు బళ్ళు ఒకవైపు నుంచే ప్రవేశించి రెండో వైపు నుంచి పోవాలి గాని రెండు వైపులా ప్రవేశించడం, రెండు వైపులా పోతూ ఉండటం పనికిరాదని నోటీసు బోర్డులు కడతారు. ప్రవేశించకూడదు అన్న బోర్డు చెంగప్పనాయకర్ వీధి ఆమొదలే ఉంది. కానీ కబీరు తన హడావిడిలో దాన్ని గమనించకుండానే కారును ఆ బోర్డు ముందు నుంచి పోనిచ్చాడు. తలుపు నెంబర్లు చూసుకుంటూ మెల్లిగా నడుపుకుంటూ వచ్చి నూట ఇరవై ఏడవ నెంబరు గుమ్మానికి ముందుగా ఆపి గుమ్మం ఎక్కి లోపలికి వెళ్ళాడు. నీలి అద్దాల కళ్ళజోడు ధరించిన పొడగాటి మనిషి ఒక ఆయన ఎదురు వచ్చి దయచేయండి కబీర్ గారు అంటూ లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ మనిషి వెనకాలే వెళ్ళి అతను చూపించిన ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఆ మనిషి తలుపు గడియ బిగించి వచ్చి కబీర్కు ఎదురుగా ఉన్న రెండో కుర్చీ మీద కూర్చున్నాడు. ఏడి సోహన్లాల్, ఎక్కడున్నాడు? జ్వరం ఎలా ఉంది అని అడిగాడు కబీర్. ఆ మనిషి విషపు నవ్వు నవ్వి, నేనే ఆ సోహన్లాల్, నాకే ఆ జ్వరం వస్తా, మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికి ఆ జ్వరం వచ్చింది అన్నాడు. కబీర్కి ఆశ్చర్యం వేసింది, అనుమానము కలిగింది. లాహోర్లో చిన్నప్పుడు నన్ను ఎరిగి ఉన్న సోహన్లాల్ వచ్చి ఆ ఉత్తరం రాశాడనుకున్నాను అన్నాడు. మీ లాహోర్ స్నేహితుడు నేను బాగా ఎరుగుదును, ఆయన దస్తూరి కూడా నాకు బాగా తెలుసు, అందుచేతనే ఆ ఉత్తరాన్ని మీకు ఆయన రాసినట్టు రాయగలిగాను అన్నాడు సోహన్లాల్. నన్ను ఎలా ఎరుగుదువు? మోసం చేసి నన్నెందుకు రప్పించినట్లు అని అడిగాడు కబీర్. మిమ్మల్ని ఎరగటానికి ఏముందిలేండి, ఎక్కడెక్కడ ధనవంతులున్నారో వాళ్ళందరూ నా జాబితాలో ఉన్నారు.
మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికి కారణం మీ మీద ప్రేమ చేత కాదు, ఇప్పుడు మీరు సంతకం చేసి నాకు ఇవ్వబోయే మీ చెక్కు మీద ఉండే అభిమానం కొద్దీను అన్నాడు అతను. కబీర్కి ఒళ్ళు మండి ఏమిటి ఇంత ద్రోహమా అంటూ లేచాడు. సోహన్లాల్ ముఖం వికృతంగా మారిపోయింది. అతను ప్యాంటు జేబులో నుంచి చటుక్కుమని పిస్తోలు తీసి కబీర్ గుండెకి గురిపెట్టి, కబీర్, అరిచావంటే పేల్చేస్తా అన్నాడు. కబీరు నిర్ఘాంతపోయి నిలబడ్డవాడల్లా కుర్చీలో కూలబడిపోయాడు. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం ఆవరించింది. కపట సోహన్లాల్ ముఖం మళ్ళీ మామూలు విషపు నవ్వుతో వికసించి అతను మెల్లిగా, కబీర్ గారు, మీరు వృధాగా కాలయాపన చెయ్యక ఆ చెక్కు ఎంత త్వరగా సంతకం పెట్టి ఇస్తే అంత మంచిది. కాసేపటిలో మా రంగోజీ వస్తాడు. అతను ఆ చెక్కు బ్యాంకుకు తీసుకుపోయి మార్చి సొమ్ము తీసుకుంటాడు. ఆ సొమ్మంతా నోట్ల రూపంలో మా వద్ద ఉండటం క్షేమం కాదు గనుక ఆ నోట్లతో బంగారపు కాసులు కొనేస్తాడు. దీనికంతా కొంతసేపు పడుతుంది కదా. సొమ్ము బంగారంగా మారే వరకు మీరిక్కడే ఉండిపోవాలి. మీరు త్వరగా విడుదల అవ్వాలి అంటే కాలయాపన చెయ్యక ఆ చెక్కు రాసి ఇవ్వండి అన్నాడు. నేను నా చెక్కు బుక్కు నీకోసమని తెచ్చానా ఏంటి అన్నాడు కబీరు. కపటి సోహన్లాల్ మళ్ళీ ఒక మాట విషపు నవ్వు నవ్వి, ఆ జాగ్రత్త నేను పడ్డానులేండి. మీ ఆఫీసులో నా మనిషిని ఒకణ్ణి నౌకరికి ప్రవేశపెట్టించాను. మీ చెక్కు బుక్కును వాడి చేత మీ కోటు జేబులో పెట్టించాను. మీరు ఆఫీసుకు వెళ్ళటంతోనే కోటు తీసి కొయ్యకు తగిలించి ముఖం కడుక్కోవడానికి మరో గదిలోకి వెళ్ళటం మామూలని మాకు తెలుసు. ఆ సమయంలో ఈ ప్రొద్దుట చెక్కుబుక్కు మీ జేబులోకి వచ్చేసింది అన్నాడు. కబీరు జేబు తడుముకునేటప్పటికి చెక్కుబుక్కు చేతికి తగిలింది. ఎంత ద్రోహం అనుకుంటూ ఆయన చెక్కుబుక్కు తీశాడు. యాభై వేల రూపాయలకి చెక్కు రాసి సంతకం పెట్టి కపట సోహన్లాల్కి అందించాడు. కపట సోహన్లాల్ మళ్ళీ ఆ నవ్వు నవ్వుతూ, మిస్టర్ కబీర్, మీరు ఎలాగైనా బుద్ధిమంతులండి. మూర్ఖంగా కాలయాపన చేయక చెప్పటంతోనే పరిస్థితులు అర్థం చేసుకుని చెక్కు రాసి ఇచ్చేశారు అని మెచ్చుకున్నాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడయింది. అడుగో రంగోజీ వచ్చాడు. ఎందుకో అంత గట్టిగా తలుపు బాదుతాడు, నాకు హఠాత్తుగా చెముడేమైనా పట్టుకుందనుకున్నాడో ఏమో అంటూ కపట సోహన్లాల్ లేచి, కబీర్ గారు, ఇప్పుడు నేను వెళ్ళి వాడికి తలుపు తీయాలి. నేను ముఖం అటు తిప్పగా చూసి మీరు నా వెనుక నుంచి వచ్చి నా మీద పడి నన్ను చంపాలనో కొట్టాలనో కోరిక పుట్టవచ్చు. మీకు అటువంటి వృధాశ్రమ అవకాశం కలగకుండా మీరు నా ముందే ఆ తలుపు దాకా నడవాలి అన్నాడు. గత్యంతరం లేక కబీరు తలుపు వద్దకు నడిచి వెళ్ళాడు. కాస్త వెనకాలే కపట సోహన్లాల్ వెళ్ళాడు.
తలుపు తీయండి కబీర్ గారు, తీసి పారిపోవటానికి మాత్రం వృధా ప్రయత్నం చెయ్యకండి. ఏమంటే ఒక్క అడుగు మీరు అవతల పెట్టారు అంటే రంగోజీ మిమ్మల్ని పిస్తోల్తో కాల్చేస్తాడు అన్నాడు కపట సోహన్లాల్. ఓరి దుర్మార్గుడా, ఎన్ని ఏర్పాట్లు చేశావురా అని మనసులో అనుకుంటూ విధి లేక తలుపు తెరిచాడు కబీర్. గుమ్మానికి అడ్డంగా పిస్తోలు పుచ్చుకుని సిద్ధంగా ఆ రంగోజీ ఎవడో అక్కడ ప్రత్యక్షం అవుతాడు అని అనుకున్నాడు కబీర్. కానీ రంగోజీకి బదులు జమాజెట్టి లాంటి పోలీసులు నలుగురు ప్రత్యక్షమై తలుపు తెరవటంతోనే లోపలికి ప్రవేశించారు. కపట సోహన్లాల్ వాళ్ళని చూడటంతోనే నిర్ఘాంతపోయాడు. అతని చేతిలో ఉన్న పిస్తోలు అతనికి తెలియకుండానే కింద జారిపడి డామ్ అని పేలింది. పోలీసు వాళ్ళు కూడా నిర్ఘాంతపోయి చూస్తుంటే కబీర్ వేడుక చూస్తారేమిటి, పట్టుకోండి హంతకుణ్ణి అని అరిచాడు. వాళ్ళు నలుగురు సంగతి ఏమిటో తెలియకుండానే కపట సోహన్లాల్ని పట్టుకున్నారు. నేరస్తునితో సహా వాళ్ళ నలుగురిని కారులోకి ఎక్కమని కబీరు పోలీస్ స్టేషన్కి కారు పోనిస్తూ, అయితే ఈ దుర్మార్గుడు లోపల నన్ను చెక్కు ఇవ్వవలసిందని నిర్బంధించినట్లు మీకు ఎలా తెలిసింది అని అడిగాడు. పోలీసులు మళ్ళీ నిర్ఘాంతపోయి, మిమ్మల్ని వీడు నిర్బంధించాడా? మాకు ఆ సంగతి ఏమీ తెలియనే తెలియదు. ఈ కారు ముఖం అటువైపు ఉండటం చూసి రూల్స్కి వ్యతిరేకంగా సందులోకి వచ్చినందుకు కేసు పెట్టాలని కారు నెంబరు నోట్ చేసుకున్నాము. కారు ఆ ఇంటికి ఎదురుగా ఆగింది కనుక కారు యజమాని ఆ ఇంట్లోకే వెళ్ళి ఉండవచ్చని తోచి అక్కడ మీకోసం కొంతసేపు కనిపెట్టుకుని ఉన్నాము. దారిన వచ్చి ఒకతను గుమ్మం ఎక్కబోయాడు. కానీ ఎందుచేతనో వచ్చిన దారిని వెళ్ళిపోయాడు. ఆయన్ని ఆపి ఎవరిది ఇల్లు, ఈ కారు ఎవరిది అని అడిగాము. కానీ ఆయన నాకు తెలియదు, నేను ఒక గుమ్మం ఎక్కబోయి ఈ గుమ్మం ఎక్కాను అంటూ వెళ్ళిపోయాడు. మేం ప్రాణం విసిగి కారు యజమాని ఎవరో తెలుసుకుని పేరు రాసుకుపోవటం కోసం ఆ తలుపు తట్టాము. ఇతను మమ్మల్ని చూసి వెలవెలపోవటం, పిస్తోలు కింద పడి పేలటం, మీరు వీణ్ణి పట్టుకోమంటే మేం పట్టుకోవటం జరిగింది. కానీ అసలు సంగతి ఏమిటో మాకు మీరు చెప్పేదాకా తెలీదు అన్నారు. కబీరు అంతా విని కపట సోహన్లాల్ కేసి చూసి, చూసావా నువ్వు ఎంత కట్టుదిట్టమైన వ్యూహం పన్నాననుకున్నావో, చివరికి నీ పాపం ఎలా పండిపోయిందో. ఆ బోర్డు చూసుకోకుండా నేను సందులోకి ప్రవేశించి నేను నేరం చేస్తే ఆ నేరం నన్ను నీ చేతుల్లో నుంచి రక్షించింది. దేవుడి చర్యలు ఎంత విచిత్రంగా ఉంటాయి అన్నాడు. తర్వాత కబీరు పోలీసులతో, ఆ గుమ్మం ఎక్కబోయి మిమ్మల్ని చూసి తప్పించుకుపోయినవాడు బహుశా వీడి స్నేహితుడు రంగోజీ అయి ఉంటాడు. వాణ్ణి మీరు చూసే ఉన్నారు కనుక వెతికి పట్టుకోండి అంటూ పోలీస్ స్టేషన్ దగ్గర కారు ఆపి కపట సోహన్లాల్ని లాకప్లో పెట్టించి వెళ్ళిపోయాడు. తర్వాత పోలీసు వాళ్ళు రంగోజీని కూడా పట్టుకున్నారు. కపట సోహన్లాల్తో లాలూచీ పడి కబీరు జేబులో ఆయనకు తెలియకుండా చెక్కు బుక్కు పెట్టినవాడు కూడా పట్టుబడ్డాడు. ముగ్గురు కూడా పాత నేరగాళ్ళు అని తేలింది. ముగ్గురికి కఠిన శిక్షలు పడి కథ ఈ విధంగా సుఖాంతం అయ్యింది.
అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు playlist ని విజిట్ చేయండి.